శత్రు పురుగులు అంటే పంటను నష్టపరిచే పురుగులు వచ్చినాయి అంటే వాటికి మన దగ్గర 2 వజ్రాయుధాలు ఉన్నాయి, మనం తయారు చేసుకుంటాం, రైతు స్థాయిలో తయారు చేసుకోవచ్చు. మొదటిది వేప గింజల ద్రావణం, నీమ్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ అంటారు. ఇది 5% మాత్రమే కొట్టాలి. ఇది ఎండిన వేప గింజలు మనం ఇప్పుడు గమనిస్తాం, మన దగ్గరే వేప గింజలు మరియు వేప పండ్ల కొనుగోలు ఏర్పాటు చేసుకున్నాం ఇక్కడే. మనం ఇప్పుడు ఈ జూన్ నెలలో జూలై మొదటి వారం వరకు వేప గింజలు వేప పండ్లు మన ఇండ్ల పక్కనే మన పొలం గట్ల మీదే రాలుతూ ఉంటాయి. రైతు ప్రకృతి సిద్ధంగా ఇట్లా వచ్చిన దాన్ని సేకరించి నిల్వ చేసుకోవటమే ఇందులో కీలకమైన అంశం. అది చేసుకున్నారంటే సంవత్సరం పొడవుతా ఈ వేప గింజలు ద్రావణం ఏదైతే ఉందో మన పురుగు గుడ్డు చిదిమేస్తుందండి, రప్చర్ అయిపోద్ది. కాబట్టి పురుగు గుడ్డుని నాశనం చేసే శక్తి వేప గింజల ద్రావణానికి ఉంది. ఒకసారి గుడ్డు దశలో మనం ఈ కీటకాలని, క్రిముల్ని, పంటల్ని హాని చేసే ఈ పురుగుల్ని గనక మనం అదుపు చేయగలిగితే ఇక తర్వాత ఎక్కువ పురుగు మందులు వాడాల్సిన అవసరం లేదు. అదొకటి. ఇంకొకటి దశపర్ణి ద్రావణం. ఈ పంటల మీద వచ్చినటువంటి పురుగుని బాగా మనం అదుపులోకి తేవాలి అంటే ఇక ఫైనల్ రిసార్ట్ మనకి దశపర్ణి ద్రావణం. ఇది దగ్గర దగ్గరగా మనం 20 రోజులు ఈ 10 రకాల ఆకుల్ని, పొగాకుని, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వీటన్నిటిని మురగబెట్టి మనం 3 సార్లు వడకట్టి ఈ ద్రావణాన్ని రైతులకు అందుబాటులో అనేది మనం ఉంచడం జరుగుతుంది. ఈ దశపర్ణి ద్రావణం కేవలం మనం అనుకున్నాం కదా, మొదట ఎకరానికి లీటర్ మోతాదులో 6 ట్యాంకుల నుంచి 8 ట్యాంకుల వరకు రైతు అందులో నీళ్ళల్లో కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. అప్పటికీ అదుపు కాకపోతే ఎకరానికి 2 లీటర్ల చొప్పున మోతాదు పెంచుకొని, లేదు ఇంకా లేదంటే 3 లీటర్లు ఎకరానికి. ఇది పంట కాలంలో ఇట్లా 1, 2, 3 సార్లు మనం పిచికారీ చేసుకుంటే చాలా ప్రభావవంతంగా అద్భుతంగా మనం పురుగుని అదుపులో పెట్టవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది అటవీ చైతన్య ద్రావణాన్ని రైతు తన పొలంలో సొంతగానే తయారు చేసుకునే విధానం. కొన్ని వేల సంవత్సరాలుగా మన అటవీ ప్రాంతంలో అడవిలో ఉన్న మట్టిలో బ్యాక్టీరియా వృద్ధి చెందింది. మన పంటలకి చాలా మేలు కలిగించే అటవీ చైతన్య ద్రావణం. మేము 5 అడవుల నుంచి ఈ అడవిలో ఉన్న పెద్ద చెట్టు కింద ఉన్న మట్టిని సేకరించడం జరిగింది. మన పొలంలోనే 5 చోట్ల అటవీ చైతన్య ద్రావణాన్ని మనం తయారు చేసుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వేలాది సంవత్సరాలుగా ఏ రైతు రసాయన పురుగు మందులు వాడకుండా, రసాయన ఎరువులతో భూమిని కలుషితం చేయకుండా ఉన్న ప్రదేశంలో ఉన్న మట్టిలో ఉన్న బ్యాక్టీరియా మన పొలంలో మనం సొంతగా రైతు తయారు చేసుకొని అతి తక్కువ ఖర్చుతో చేసుకొని పంటలకి భూమికి ఉపయోగపడే బ్యాక్టీరియాని కోటాను కోట్లు మన పొలంలో పెంపొందించటమే దీని వెనుకున్నటువంటి ముఖ్యమైన ఉద్దేశం. ఈ మంచి బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే చెడు బ్యాక్టీరియా మీద యుద్ధం చేస్తుంది, మిత్ర పురుగుల్ని భూమికి మేలు చేసే, పంటకు మేలు చేసే మిత్ర కీటకాలని వృద్ధి చేసుకోవటానికి, అదేవిధంగా మనకొచ్చే రకరకాల రోగాల నుంచి, తెగుళ్ళ నుంచి మన పంటల్ని సహజమైన సిద్ధంగా కాపాడుకోవటానికి ఈ అటవీ చైతన్య ద్రావణం ఉపయోగపడుద్ది. ఈ అటవీ చైతన్య ద్రావణం మన సొంత వ్యవసాయ క్షేత్రంలో రైతు ఎలా చేసుకోవాలో ఒకసారి గమనిద్దాం. ఒక 20 లీటర్లు కానీ 30 లీటర్లు మట్టి కుండ, అది నల్ల మట్టితో చేసిన కుండ కానీ ఎర్ర మట్టితో చేసిన కుండ కానీ తీసుకోవాలి. దాన్ని ఈ మెడ వరకు భూమిలో కప్పాలి. దీనిలో మనం సేకరించిన అటవీ చైతన్య ద్రావణాన్ని, ఆ అడవిలో సేకరించినటువంటి మట్టిని వీటిలో వేసుకోవాలి. దీనికి సరిపోను ప్రొటెక్షన్ కోసం ఒక పాత ఇనప కంచెను మనం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. సో ఇందులో ఈ బాణ 20 అయితే 20, 30 అయితే 30 లీటర్లు నీరు పోస్తాం. ఆ నీరు ఈ మూతి వరకు వచ్చే విధంగా చూసుకుంటాం. దీంట్లో 250 గ్రాములు ద్విదళ బీజాల పిండి, అంటే మనం శనగపిండి తెచ్చుకున్నాం. అదేవిధంగా 250 గ్రాములు జొన్నపిండి తెచ్చుకున్నాం, ఏకదళ బీజాలు. అదేవిధంగా 100 గ్రాములు బెల్లం తెచ్చుకున్నాం, 100 గ్రాములు బెల్లం. ఇంతేనండి, ఈ మూడు పదార్థాలు ఒక కుండ. అదేవిధంగా మన వ్యవసాయ క్షేత్రంలో నీడలో కప్పి ఉంచాలి, నీడ ఉండాలి. ఈ రకంగా రైతు తన పొలంలో తాను పండించే పంటలకి ఏమేమి ద్రావణాలు అవసరమో వాటిని గురించి తెలుసుకుని తన పొలం వద్దే ఈ ఈ ఈ రకమైన ద్రావణాలని తయారు చేసుకొని పర్యావరణానికి మేలు జరిగేటట్లు, జీవకోటికి మేలు జరిగేటట్లు, అదేవిధంగా జీవ వైవిధ్యం ఉండేటట్టు అన్ని రకాలుగా కూడా మనం ముందుకెళ్ళే అవకాశం ఉంది. రైతులు ఈ ఆలోచనతో ముందుకెళ్తారని నా యొక్క నమ్మకం.
ప్రకృతి వ్యవసాయంలోకి రావాలనుకునే వాళ్ళు ఇటువంటి నిపుణులను కలుసుకొని, అనుభవాలు తెలుసుకొని, శిక్షణలు తీసుకొని వ్యవసాయం మొదలుపెట్టండి. అటు నేలను సుభిక్షం చేయండి, మీ పంట పొలాలను సుభిక్షంగా పండించుకోండి. మీరు మంచి లాభాలను పొందాలని ఆశిస్తూ మీ రమేష్ మిద్దే, Nela Thalli, గుంటూరు.